నమస్తే మ్యామ్.
నమస్తే మా.
మ్యామ్, ఇప్పుడు ఫిబ్ మంత్లో టారో ప్రెడిక్షన్ ప్రకారం మీనరాశి వారికి ఎలా ఉంటుంది అసలు?
యా, తప్పకుండా. ఫస్ట్ థింగ్, వేరే వాళ్ళతోటి మిమ్మల్ని మీరు కంపేర్ చేసుకోవడం ఆపేయండి. వాళ్ళు అలా ఉన్నారు, వీళ్ళు ఇట్లా ఉన్నారు, నా లైఫ్ ఏంటి ఇట్లా ఉంది, ఇవన్నీ ఎప్పుడు మీరు అనుకోవడం ఒకటైతే మీరు 10 మందిని పిలిచి కూర్చొని చెప్తా ఉంటారు కదా. సో వాళ్ళకి ఏంటి ఎప్పుడు చూసినా ఇదే చెప్తున్నారు, ఎప్పుడు కనపడినా మమ్మల్ని పట్టుకొని ఇదే మాటలు మాట్లాడుతున్నారు అని కొంచెం ఇరిటేషన్ తెచ్చే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. కాబట్టి don't compare yourself with anybody else. మీరు యూనిక్, మీ టాలెంట్, మీ నాలెడ్జ్ అంతా మీకు స్పెషల్గా ఉంది. ఓకే, మీరు ఏదైనా ఒక ఫిబ్రవరి, మిడ్ ఫిబ్రవరి వరకు మీకు మంచి టైం, నో ప్రాబ్లం. ఓకే, బాగుంటుంది. First 2 weeks of February బాగుంది. సెకండ్ 2 వీక్స్ చిన్న చిన్న ups and downs ఉంటూ ఉంటాయి. ఫైనాన్షియల్ ఇష్యూస్లో కాస్త కేర్ఫుల్గా ఉండమని ఒక కార్డ్ ప్రిడిక్ట్ చేస్తుంది. కాబట్టి ఇన్వెస్ట్మెంట్స్ చేసిన, ఎవరికైనా డబ్బులు ఇచ్చే విషయంలో, డబ్బులు తీసుకునే విషయంలో ఎనీథింగ్ కాస్త కేర్ఫుల్గా ఉండండి.
ఓకే.
రాంగ్ ఇన్వెస్ట్మెంట్స్, లోన్స్ పెట్టి ఏది కొన్నా అది తడిచి మోపడైపోతుంది. కాబట్టి లోన్స్కి ఎంత దూరంగా ఉంటాయి ఫిబ్రవరిలో అంత మీకు బాగుంటుంది. ఫిబ్రవరి అనే కాదు, బట్ ఈ మీన రాశి వాళ్ళకి ఓవరాల్గా లోన్స్కి నెక్స్ట్ ఫ్యూ ఇయర్స్ ఎంత దూరంగా ఉండగలిగితే మీకు అంత పీస్ఫుల్గా మీ లైఫ్ ఉండబోతుంది అనమాట. సో అండ్ మీరు పెండింగ్ టాస్క్స్ ఏవైతే ఉన్నాయో, చాలా పెండింగ్లో పెట్టేసిన పనులు ఏవైతే ఉన్నాయో వాటి మీద యాక్షన్ తీసుకోవడం ఇది రైట్ టైం అనమాట. ఫస్ట్ 2 వీక్స్ ఆఫ్ ఫిబ్రవరి మీరు ఏవైతే పెండింగ్ పనులు ఏవైతే ఉన్నాయో లిస్ట్ ఆఫ్ థింగ్స్ ఉంటాయన్నమాట. అది చిన్న చిన్న పనులైనా అవ్వచ్చు. అంటే పెండింగ్ అంటే ఓన్లీ ఆఫీస్ రిలేటెడ్ కావక్కర్లేదు, మీ ఇంక్లూడింగ్ ట్యాక్స్ పేమెంట్స్ దగ్గర నుంచి మొదలు పెడితే అవన్నీ ఎంత క్లియర్ చేసేసుకుంటే మీకు అంత స్ట్రెస్ తగ్గుతూ ఉంటుంది అనమాట. And at the same time liver related issues indicate చేస్తుంది. అంటే లివర్ రిలేటెడ్ అంటే పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ కాదు, కొంచెం ఏదైనా అంటే మీరు ఎక్కువగా ఆయిలీ ఫుడ్స్ అవన్నీ తగ్గించుకొని లివర్ డీటాక్సెస్ అట్లాంటివి చేసుకోగలిగితే మీకు కొంచెం ఆ ప్రెషర్ ఏదైతే ఉందో, బాడీ మీద ప్రెషర్ ఏదైతే ఉందో అది తగ్గుతూ ఉంటుంది. లేదు అంటే ఎక్కువ ఇబ్బందులు ఏమైనా అనిపిస్తే ఇమీడియట్గా హాస్పిటల్కి వెళ్ళండి, డాక్టర్ని చూడడము, సెల్ఫ్ మెడికేషన్ పనికిరాదు మీనరాశి వాళ్ళకి ఈ మంత్ అంతా. ఓకే, అండ్ మీరు ఏదో ఒక భగవంతుడి మొక్కు ఏదైతే ఉందో అది డెఫినెట్గా తీర్చేసుకోండి. పెండింగ్ పెడుతూ ఉన్నారు, ఇంతకుముందు అన్నాం కదా పెండింగ్ టాస్క్ అవన్నీ.
అవును.
సో ఒక కార్డ్ అది ఇండికేట్ చేస్తుంది అనమాట. ఏదో ఒక మొక్కు మీరు మొక్కే దాన్ని తీర్చుకోలేకపోతున్నారు. సో ఆ టైం పీరియడ్ ఏదైతే పెట్టారో ఆ టైం, ఒక టైం పెట్టుకుంటాం కదా, ఈ లోపల నేను వచ్చి నీ దర్శనం చేసుకుంటాను, నీకు పూజ చేపిస్తాను అనేసి. సో మీరు ఒక టైం పెట్టుకుంటాం కదా, మనం అంటాం ఈ నెక్స్ట్ ఏప్రిల్ లోపల నేను భగవంతుని దగ్గరికి వచ్చి నేను మొక్కు తీర్చుకుంటాను, మీ పని అయిపోయింది కానీ మీరు ఇంకా వెళ్ళట్లేదు, అట్లాంటివి ఏమైనా మొక్కులు అవన్నీ ఉంటే డెఫినెట్గా తీర్చేసుకోవాల్సిందే ఖచ్చితంగా.
తీర్చేసుకోవాలి ఇంకా.
ఓకే, మీ ఫేవరబుల్ కలర్ మనము డార్క్ పింక్, రాణి కలర్ అంటాం కదా. సో ఇట్లాంటి కలర్స్ చెప్తున్నారు, ఈ కలర్స్ వేసుకొని ఉండక్కర్లేదు, బట్ జనరల్గా చెప్తున్నాను, ఏదైనా అట్లాంటిది ఆ కలర్స్ ఏదైనా క్యారీ చేసుకొని వెళ్తే మీకు ఫేవరబుల్గా ఉంటుంది అనమాట ఈ మంత్ అంతా.
చాలా చక్కగా తెలియజేశారు ma'am. Thank you so much.
నమస్తే మా.